ఏం చేస్తుంటారు మీరు?
ఇక్కడ అడ్డమైన లేబర్ పని చేస్తాము.
లేబర్ పని చేస్తారు.
ఓ.
ఇప్పుడు ఆ, మనకి ప్రభుత్వం వచ్చి ఐదు వందల ఐదు వందల రోజులు అయింది. ఎలా ఉంది? మీకు ఏమైనా మంచి జరిగిందా?
ఇక్కడ మంచి జరగడం ఏం లేదమ్మా. ఇప్పుడు పనులు డిమ్ముగా ఉన్నాయి, పనులు దొరకలేదు.
ఉమ్.
ఆ? రెండోది ఊర్లలో ఇంతంత ఏది మన రైతు బంధు అన్న వస్తాయి, రుణమాఫీ అయినా అవుతుంది అంటే రుణమాఫీ కాలేదు, రైతు బంధు కాలేదు, ఏవి కాలేదు.
ఉమ్. ఉమ్.
ఈ జనవరిలో స్టార్ట్ చేసిండ్రు, జనవరి ఇరవై ఆరు నుంచి స్టార్ట్ చేసిండ్రు రైతు బంధు.
ఉమ్. ఉమ్.
అప్పటి నుంచి మాకు ఐదు ఎకరాల వాళ్ళకి అసలు ఆ డబ్బులే పడలేదు.
ఉమ్.
ఉమ్.
మీ ఇంట్లో ఒక్కరికి కూడా ఏ పథకం అందలేదా?
ఏ పథకం అందలేదండి మాకు.
ఉమ్.
ఉమ్.
మరి ఏం చెప్తారు గవర్నమెంట్కి?
గవర్నమెంట్కి ఏం చెప్పాలి, అందని దానికి ఏం చెప్తాం? ఏ గవర్నమెంట్ పోయి అడగాలి మేము? వాళ్ళు ఎక్కడ ఉంటారని పోయి అడగాలి.
ఉమ్.
ఇప్పుడు అందరినీ వాళ్ళు ఐదు ఎకరాల వరకు వేస్తామన్నారు, నాలుగు ఎకరాలకు వేసి ఆపేసిండ్రు.
ఉమ్. ఉమ్.
ఆ తర్వాత ఐదు ఎకరాల వాళ్ళు ఇప్పటివరకు చూస్తూనే ఉన్నాం మేము, రాలే పడలే అవి.
ఉమ్.
రుణం రుణమాఫీ కూడా కాలేదు మాకు.
చాలా మందికి ఉమ్.
ఉమ్.
పేరు?
అనురాధ.
ఏం చేస్తుంటారు?
నేను మున్సిపాలిటీ ఎంసీహెచ్ జాడు కొడతాను కూలీలాగా.
ఓకే. మనకి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఐదు వందల రోజులు అవుతుంది. మీకు పథకాలన్నీ వచ్చాయా మరి?
మా రాలేవమ్మా, ఏ పథకం రాలేదు మాకు.
ఏం ఓకే, రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నారు, ఇచ్చారా?
ఇయ్యలేరు, ఇయ్యలేరు.
అది కూడా ఇవ్వలేదా?
పోస్ట్ ఆఫీస్లో పోయి మొన్న రెండు వందలు కట్టి కార్డు కూడా తెచ్చుకుని ఇస్తాం మేము అంటే ఆశకు, అది కూడా రాలేదు.
ఆ, ఓకే.
ఏం రాలేవు మాకు.
పెన్షన్ కూడా ఇంట్లో?
పింఛన్ ఎవరు మా ఆయనకు పింఛన్ రాయంటేనే రాయలేరు. మా ఆయనకు హార్ట్ అటాక్ ఉంది, అది కూడా ఇస్తలేరు.
ఆ, ఓకే. ఆ, రైతు పన్ను
లేదు రైతు బంధు
రెండు వందల యూనిట్ల కరెంట్ ఫ్రీ అన్నాడు కదా, రెండు వందల యూనిట్లు.
అది కూడా పిరి లేదు మాకు.
ఉమ్. ఎట్లుంది మరి రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత పాలన ఎట్లుంది రేవంత్ రెడ్డి?
మరి రేవంత్ రెడ్డి వచ్చినాక ఏదైనా ఒక పని చేయాలి కదా నాయనా, చేయాలి కదా.
ఉమ్.
కరెంట్ అన్నా ఫ్రీ చేయాలి, రెండు వేల ఐదు వందలన్నా వేయాలి, ఏదైనా ఒక వేస్తే ఆయన మేము ఎన్నుకుంటాం కదా.
ఉమ్.
అరే ఇట్లా మంచి పని చేస్తుండు, ఇట్లా చేస్తున్నాడు, మేము మేము కూడా తీసుకుంటాం కదా దగ్గరికి.
ఉమ్. మరి ఏం చెప్తారు ప్రభుత్వానికి?
పావదానికి ఏం చెప్తామంటే మరి మాకు ఏమైంది ఏం చెప్పాలి చెప్పు.
ఉమ్, ఏమని చెప్పండి.
ఏమన్నా వేస్తే మాకు ఏమన్నా మంచి చెడ్డ ఇండ్లు రాస్తామన్నారు, ఇండ్లు లేవు. ఇప్పుడు నలుగురు పిల్లలు ఉన్నారు, నలుగురు పిల్లలు ఏడుంటారు చెప్పు.
ఉమ్.
ఒక ఇల్లు రాస్తాను, ఆ ఇల్లు అన్న ఇయ్యాలి కదా, అది కూడా లేదా.
ఉమ్.